ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, మూడుసార్లు ప్రయత్నించిన మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ PSR ఆంజనేయులకి చంద్రబాబు నాయుడు గారి దర్శనం దొరకల. అయినా కూడా పట్టు వదలని విక్రమార్కుడిలాగా ప్రయత్నిస్తున్నాడు ఆయన. కొత్త ప్రభుత్వం వచ్చిన వెంటనే జూన్ 6వ తేదీన ఉండవల్లిలో కలవడానికి వెళ్ళాడు. అపాయింట్మెంట్ లేకుండానే లోపలికి రానివ్వలేదు. మళ్ళీ ఆ తర్వాత జూన్ 13వ తేదీన సెక్రటేరియట్లో కలవడానికి వెళ్ళాడు. అక్కడ కూడా లోపలికి రానివ్వలేదు. ఇప్పుడు తాజాగా హైదరాబాదులో కలవడానికి ట్రై చేశాట. ఇంటికి వెళ్ళాడు ఆయన, కానీ ఇంట్లో కూడా లోపలికి రానివ్వలేదు. ఎందుకు ఇంత డెస్పరేట్గా ట్రై చేస్తున్నాడు ఆయన? ఈ ప్రభుత్వం అధికార బాధ్యతలు చేపట్టక ముందే PSR Anjaneyulu గారిని ఇంటెలిజెన్స్ చీఫ్ పోస్ట్ నుంచి తొలగించి GADకి రిపోర్ట్ చేయమన్నారు. జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి రిపోర్ట్ చేయమంటే అక్కడ ఏమీ ఉద్యోగం లేనట్టు, పోస్ట్ ఏమీ ఉండదన్నమాట. నెల జీతం ఇస్తారంతే. అప్పటి నుంచి ఆయన ఈ విధంగా తిరుగుతున్నాడు కొత్త ముఖ్యమంత్రి చుట్టూ. ఎందుకు ఈయనకి చంద్రబాబు నాయుడు గారు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈయన స్థాయిలో అరాచకాలు చేసిన వాళ్ళు బహుశా మరొకరు ఉండరు. దాన్ని బట్టి ఊహించుకోవచ్చు ఏ స్థాయిలో చేసి ఉంటాడో. జగన్మోహన్ రెడ్డి గారిని ప్రసన్నం చేసుకోవడానికి, ఆయన అభిమానాన్ని పొందటానికి, ఆయన కళల్లో ఆనందం చూడడానికి ఆంజనేయులు గారు ఎన్ని దారుణాలు చేయాలో అన్ని దారుణాలు చేశాడు. ఎన్ని అరాచకాలకు తెగబడవచ్చో అన్ని అరాచకాలకి తెగబడ్డాడు. ఎగ్జాంపుల్గా ఒకటి రెండు చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈయన్ని ట్రాన్స్పోర్ట్ కమిషనర్గా వేశారు. కొన్నాళ్ల పాటు ఆ పదవిలో ఉన్నాడు. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారి మనసును గ్రహించి ట్రాన్స్పోర్టు డిపార్ట్మెంట్ ఈయన కింద ఉన్నది కాబట్టి తాడిపత్రిలో ఈ జేసీ సోదరుల మీద దాడులు చేయించాడు. జేసీ సోదరులు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి పడదు కాబట్టి వాళ్ళ యొక్క అంతు చూస్తే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మనసు కరిగి నన్ను దగ్గరకు తీసుకుంటాడు అనేటువంటి భావంతో సో వారి మీద తాడిపత్రిలో చాలా రకరకాల కేసులు పెట్టి వేధించాడు. అక్కడి నుంచి ఏసీబీ చీఫ్గా ఆయనకి పదవి కల్పించాడు జగన్మోహన్ రెడ్డి. అక్కడికి వచ్చిన తర్వాత కూడా రకరకాల కేసులు పెట్టడం మొదలుపెట్టాడు. ఆ టైంలోనే ఈయన ఏపీపీఎస్సికి సెక్రటరీగా కూడా ఉన్నాడు. ఏపీపీఎస్సి చైర్మన్గా ప్రొఫెసర్ ఉదయ భాస్కర్ అని ఉంటే ఆయన్ని గత ప్రభుత్వం నియమించింది కాబట్టి ఆయన తొలగించాలి. తొలగించడం సాధ్యం కాదు, ఎందుకంటే ఏపీపీఎస్సి చైర్మన్ని నియమించేది గవర్నరు, తొలగించేది రాష్ట్రపతి. అది ఒక పెద్ద ప్రాసెస్. అందువల్ల ఆయన్ని బెదిరించి భయపెట్టి రాజీనామా చేసి వెళ్ళిపోయేట్టుగా చేయడానికి ఈ PSR Anjaneyulu గారు ప్రయత్నించాడు. తద్వారా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మనసు చూరగొనవచ్చు అని.
ఆ విధంగా ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టాడు ఆయన్ని. కానీ ఆయన కోర్టుకు వెళ్ళి ఏదో విధంగా చివరిదాకా బండి లాగించి తర్వాత పదవీ కాలం అవగానే వెళ్ళిపోయాడు అనుకోండి. ఆ తర్వాత ఇక ఇంటెలిజెన్స్ చీఫ్గా వచ్చిన తర్వాత మొత్తం ప్రతిపక్ష నేతల కదలికలన్నిటి మీద నిఘా పెట్టాడు. ఎవరు ఎక్కడికి వెళ్ళినా సరే ఆ రిపోర్ట్ వెంటనే జగన్మోహన్ రెడ్డి గారి టేబుల్ మీద ఉంటుందన్నమాట. చంద్రబాబు నాయుడు గారిని ఎవరు కలుస్తున్నారు, పొరపాటున ఎవరైనా అధికారులు ఎవరైనా కలుస్తున్నారా, ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారా, పొలిటికల్ లీడర్స్ ఎవరు కలుస్తున్నారు, వీటితో పాటుగా ఎవరెవరి మీద కేసులు పెట్టచ్చు. ఉదాహరణకు అచ్చెన్నాయుడు మీద కేసు పెట్టారు. ఆ కేసు పెట్టినప్పుడు దాన్ని నడిపించింది సిఐడి ముందు, కానీ వెనక మాత్రం పిఎస్ఆర్ ఆంజనేయులు గారు. అచ్చెన్నాయుడు గారిని ఫిజికల్గా చాలా వేధించారు. ఆయన ఆపరేషన్ అయిన తర్వాత అరెస్ట్ పేరుతోటి ఎక్కడో శ్రీకాకుళం నుంచి ఇక్కడ గుంటూరు జిల్లా వరకు కారులో తిప్పారు కావాలని, జీపులో ఇబ్బంది పెట్టడానికి. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆనందపరచడానికి. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి మీద పడ్డాడు. అది కదా అసలు టార్గెట్ జగన్మోహన్ రెడ్డికి. ఆయన కేసుల్లో ఉదాహరణకి ఇన్నర్ రింగ్ రోడ్ కేసు, ఆ కేసుకు సంబంధించి అనేక మంది అధికారులను బెదిరించింది పిఎస్ఆర్ ఆంజనేయులు గారు. స్కిల్ డెవలప్మెంట్ కేసు, ఆ కేసులో అనేక మంది అధికారులను బెదిరించి చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా సాక్ష్యాలను చెప్పించింది పిఎస్ఆర్ ఆంజనేయులు. చివరికి నారా లోకేష్కి సన్నిహితుడైనటువంటి కిలారు రాజేష్ మీద కూడా నిఘా పెట్టి ఆయన్ని పిలిపించి తానే స్వయంగా అతన్ని బెదిరించి, జాగ్రత్త నీకు ఫ్యామిలీ ఉంది, వాళ్ళ మీద చెప్పు, నువ్వు సాక్ష్యం ఇవ్వు, లేకపోతే నేను ఇరికిస్తాను, లోపలేసేస్తాను అని బెదిరించాడంటే నారా లోకేష్కి సన్నిహితుడని తెలుసు, అయినా భయం లేదు. తర్వాత ఏమవుతుంది ఈ విధంగా బెదిరిస్తే అనేటువంటి బెదురు లేదు. అంతేకాదు చివరికి నారా లోకేష్ను కూడా ఇరికించడానికి ప్రయత్నించి తర్వాత ఇన్నర్ రింగ్ రోడ్ కేసు పేరుతోటి, హెరిటేజ్ పేరుతోటి నారా బ్రాహ్మణి గారు అలాగే నారా భువనేశ్వరి గారు వాళ్ళ పేర్లను కూడా కావాలని ఇందులో ఇరికించి మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేయించింది కూడా పిఎస్ఆర్ ఆంజనేయులు గారే. సో ఇన్ని రకాలుగా ఆయన తోడ్పడ్డాడు జగన్మోహన్ రెడ్డి గారికి. చెలరేగిపోయాడు ఒక రకంగా చెప్పాలి అంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు. అందువలనే ఇవాళ చంద్రబాబు నాయుడు ఆయన మొహం చూడడానికి ఇష్టపడటం లేదు, ఆయనకి అపాయింట్మెంట్ ఇవ్వడానికి ఇష్టపడటం లేదు. 3-4 సార్లు తిరిగితే ఆయనే మనసు కరిగి నాకేదో ఒక పోస్టింగ్ ఇస్తాడు అని చెప్పి అనుకుంటున్నాడో తెలియదు. ఆయనకి ఇంకా 2 సంవత్సరాల పదవీ కాలం ఉంది. ఇప్పుడు ఆయన ఐదర్ ఏదో ఒక పోస్టు సంపాదించాలని, ఒకవేళ అది సాధ్యం కాకపోతే వాలంటరీ రిటైర్మెంట్ తీసుకోవాలని అనుకుంటున్నాడట అని సమాచారం. ఈ రెండింటికి కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఒప్పుకునేటువంటి అవకాశం లేదు, పోస్టింగ్ వచ్చేటువంటి అవకాశం లేదు. ఆయన పదవీ విరమణ చేస్తానన్నా చేయడానికి ఒప్పుకోరు ఆయన రిటైర్మెంట్ పూర్తి కాకముందే. ఎందుకంటే ఆయన పాత్ర ఏ ఏ కేసులో ఉన్నది, ఎంత లోతుల్లో ఉన్నది, ఆయన ఎన్ని అక్రమాలకు పాల్పడ్డారు, చట్టాన్ని ఎన్ని రకాలుగా ఉల్లంఘించారు, ఇవన్నీ కూడా సేకరించాలి. దీనికి కొంత టైం పడుతుంది. ఇవన్నీ చేసిన తర్వాత ఆయన మీద తగిన చర్యలు తీసుకోవడం కోసమే చంద్రబాబు నాయుడు గారు ఆయన్ని ఇంకా ఆ జీఏడీలో అలా పోస్ట్ లేకుండా ఉంచారు. అందువల్ల ఇప్పుడు సీతారామాంజనేయులు గారు చంద్రబాబు నాయుడు గారు చుట్టూ ఎన్నిసార్లు తిరిగినా బహుశా ప్రయోజనం ఉండదు.